పొలంలోనే వేస్తాం సార్. వేసిన తర్వాత ఇది ఇది పిడికెడు పిడికెడు తీసుకొని పొలంలో జల్లుతాం సార్. పొలంలో జల్లిన తర్వాత ఉన్నవన్నీ కుటుంబ సభ్యులందరూ కలిసి మా పొలంలో కూర్చొని భోజనం చేస్తాం సార్.
అక్కడే భోంచేస్తారు అందరూ, ఇంట్లో వాళ్ళందరూ?
అంటే ఇంటి వాళ్ళని కాదు సార్, అందరు పొలాలకి వెళ్తాం కదా సార్.
మా మేము ఫ్యామిలీ అన్నీ వెళ్తాం సార్.
అంటే మీ మీ కుటుంబం అంతా అక్కడే కూర్చొని భోంచేస్తారు. గుడ్. మీరేంటమ్మా? సామ కొత్త పండుగ ఏం చేస్తారమ్మా? సామ కొత్త
సామలతో సార్,
అన్నము వండుకుంటాం సార్.
అలసందలు
అలసందలతో కూర చేసుకుంటాం సార్.
సామ బియ్యంతో అన్నం వండుతాం సార్. సామ బియ్యంతో అన్నం వండి అలసందలతో కూర చేసుకొని పూజ చేసుకొని ఇంటి వాళ్ళంతా తింటాం సార్.
ఈ సాంప్రదాయం ఏం చెప్తా ఉందమ్మా ఇప్పుడు?
అంటే
దీనివల్ల సామ కొత్త పండుగ అంటే ఏం చెప్తా ఉంది ఇప్పుడు ఈ రోజు పరిస్థితుల్లో?
ఈ రోజులో అన్ని కల్తీ తినని బట్టి ఆరోగ్యం
ఆరోగ్యం పాడవుతుంది సార్.
కాబట్టి ఎంత కూడా ఒరిజినల్ గా ఉండే ఎరువులు మందులు వేయకుండా
ఉంటే బాగుంటుంది సార్. పండించుకోవాలి,
అది కాకుండా మిల్లెట్స్ ఎక్కువ తినాలా,
మిల్లెట్స్ ఎక్కువ
అవును సార్.
అంతేనా?
అంతే సార్.
రాగి, సజ్జ, జొన్న ఇవన్నీ
అన్ని సార్.
ఇప్పుడంతా కూడా రైస్ అయిపోయింది, ఓన్లీ
కొర్ర బియ్యంతో సార్, కొర్ర బియ్యంతో పొంగడాలు చేసామండి.
పొంగడాలన్నీ కూడా కొర్ర
ఈ సకినాలతో ఉండలు చేస్తామండి.
ఏది మరి?
సకినే ఉండలండి, మేము పండించే
మేము పండించే
పంటే.
దాంట్లో భాగంగా సార్ ఇప్పుడు మనకి అన్నీ చూస్తారు కదా సార్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ సాంప్రదాయంగా మా గిరిజన సాంప్రదాయం ప్రకారంగా మేమందరం వంటకాలు ఏమో వండాము. సో అలాగే మీరు ఏంటంటే ఈ కొండమ్మ ఆవిడ అనే ఆవిడ ఇప్పుడు ఈ ఇంటికి అనేది వెళ్ళడం జరుగుతుంది సార్. ఇప్పుడు మనం సో వెళ్ళి ఆవిడ ఉన్న అక్కడ అంటే నేచర్ ఆఫ్ హ్యాబిటేట్ ఎలా ఉందో చూడడం జరుగుతుంది సార్. బంగారం.
ఓకే, అక్కడి నుంచి మారుతున్నాం, అందరం కాఫీకి వచ్చాం, అంతేనా? ఈ ఏరియాలో ఉండే పెద్ద స్ట్రెంగ్త్ మీకు అందరికీ కాఫీ కానీ టర్మరిక్ కానీ ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇప్పుడు బాగా మంచి విలువైనటువంటి పంటలు పండే పరిస్థితికి వచ్చాం. ఇది అదే మరి మిరియాలు అన్నీ వచ్చాయి, పసుపు, మిరియాలు, కాఫీ.
ఇది సంక్రాంతి సార్.
ఇంకేంటమ్మా ఇది సంక్రాంతికి?
సార్ ఒక వారం ముందుగానే సంక్రాంతి గురించి మాకు గ్రామ పెద్ద అనేది దండోరా వేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు భోగి మంట పెడతారు సావడిలోనే. ఆ మంట పెట్టిన తర్వాత ఆ భోగి నీళ్ళు అందరు పోసుకుంటాం సార్, ఊర్లో వాళ్ళందరూ అక్కడ నుంచి చేస్తున్నాం సార్.
చేస్తున్నారు ఇప్పుడు కూడా మేము చిన్నప్పుడు చేసేవాళ్ళం.
అప్పుడు ఆ భోగి నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుంటాం సార్. అదే దీపం పెట్టుకొని పులగం వండుతాం సార్, కొత్త కుండలోని పులగం. ఇదిగో సార్ పులగం, ఇది అలసందలు అవి వేసి పులగం వండుతాం సార్. ఫస్ట్ ఆవులకి పెడతాం సార్ మా సాంప్రదాయంగా.
ఇక్కడ ఆవులకి పెడతారు ఫస్ట్.
ఆవులకి అదిగో పిండి దుంపను, మండాకు, అడ్డ ఈ తాడు ఇదిగో సార్, ఇది కడతాం ఆవులు.
ఆవులు కడతారు.
పెట్టి ఇది ఇస్తాం సార్ ప్రసాదం.
ఎన్ని రోజులు చేస్తారమ్మా ఇప్పుడు?
మూడు రోజులు పండగ చేస్తాం సార్. ఫస్ట్ భోగి, తర్వాత కనుమ సార్, పెద్ద పండగ.
ఫస్ట్ భోగి, పెద్ద పండగ. మూడో రోజు
అందరం కలిసి భోజనం చేస్తాం సార్.
ఊరంతా కలిసి భోజనం చేస్తారా?
అందరం వండి పెట్టుకుని, అంటే మా ఇంట్లో వండిన అన్నం పక్క ఇంటి వాళ్ళకి వాళ్ళు వీళ్ళు పంచుకొని తింటాం సార్.
సార్ మీకు కేక్ కుట్టించ
అడ్డాకులతో కేక్ కుట్టి
వెయ్యండి మీరు
ఒకసారి పెట్టుకోండి
తాడు
బాగుందా?
చాలా బాగుంది సార్.
సార్ మేము పొలానికి ఉడుపునప్పుడు ఇదే వేసుకొని ఉడుస్తారు సార్ పొలానికి. ఇది కాక మళ్ళీ వెనకాల ఒకటి.
అంటే దేనికమ్మా ఇది? ఎండ కోసమా లేకుంటే వర్షానికి? ఎండ ఎండకు గొడుగులు లేనప్పుడు ఇది పెట్టుకొని తిరిగా. రెండోది
ఎండకి వర్షానికి అన్నిటికీ ఎండకు కూడా మరి ఎండ అవును సార్.
అన్నిటికీ చల్లగా కూడా ఉంది.
మరి అడవిలో ఉన్న వాళ్ళు మరి మాకు ఈ కొండలో ఉన్న వాళ్ళకి
చలి లేకుండా
చాలా సాంప్రదాయాలమ్మా, మంచి సాంప్రదాయాలు. మనం అన్ని వదిలేసుకుంటున్నాం, మళ్ళీ ఇవన్నీ కూడా బిల్డప్ చేయాలి.
మీరు
చాలా సంతోషం అమ్మా. మీరేంటమ్మా ఇది?
విటికల పండగ కోసం సార్ ఇది. విటికల పండగ కోసం.
ఇటుకల పండుగ సార్.
అంటే ఏం చేస్తారమ్మా ఈ పండుగ రోజులు?
పండగ సార్ మేము కొండ మీద వెళ్ళేసి భీముడి జట్టు అని ఉంటుంది సార్, తెచ్చుకుంటామండి. నాగిలు ఉంటాయి కదండి, అవి అవి శుభ్రం కడిగేసి పొలంలో పనిచేసేవన్నీ శుభ్రం కడిగేసి.
ఇది ఎప్పుడు చేస్తారమ్మా విట్టిం పండుగ?
ఇది ఏప్రిల్ మే నెలలో చేస్తారు.
ఏప్రిల్ మేలో చేస్తారు.
ఆ రోజు మేము భోగం వండుకుంటామండి. భోగం వండుకొని దీనికి ఇలా ఆకు మూత వేసుకొని నాగిల దగ్గర ఇలా ఇలా పెట్టుకుంటాం సార్. ఇలా పెట్టుకున్న తర్వాత కొత్త వస్త్రం ఉంటే, కొత్త బట్టలు ఉంటే చీర కానీ తువ్వాలు కానీ ఏమైనా పంచ కానీ ఇలాగే నాగిలికి కప్పుకుంటాం. కప్పుకొని ఈ బియ్యం దాన్ని తీసుకొని సార్ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పండుగ చేసుకుంటాం సార్.
ఇప్పుడు మొత్తం కలిసిన ఐదు పండుగలు చేస్తున్నారు.
సార్. ఐదు పండుగలు.
విత్తనాలు వేసే దగ్గర నుంచి మళ్ళా మీరు విత్తనాలతో స్టార్ట్ అయ్యి సంక్రాంతి చేసుకొని మళ్ళీ ఇక్కడికి విట్టల పండుగకి వస్తారు.
ఫస్ట్ సార్
ఇది మామిడికాయల సీజన్ వస్తుంది.
చేసుకుంటారు కదయ్యా మేము.
పదిహేను రోజులు పండుగ సార్.
ఓ అక్కడ ఉగాది అంటారు, ఇక్కడ మీరు విట్టల పండుగ.
అప్పుడైతే పదిహేను రోజులు చేస్తారు సార్ ఈ పండుగ. ఇప్పుడు ఇంకా అలా తగ్గించారు కానీ
సార్ ఆ పండగ చేసుకున్నామంటే చాలా ఆనందంగా ఉంటామయ్యా.
సరే ఈ పండగకి
అంటే బయట వాళ్ళు ఎవరైనా వచ్చారంటే ఒక తాడిలాగా పట్టుకొని వాళ్ళకి మేము తాన్సర్ అడ్డుతామయ్యా. వాళ్ళు ఏమిస్తే అవి
పది
పది ఐదు ఇస్తే ఐదు
ఆ పండగ వారం రోజులు రోడ్డు మీదకి వెళ్ళి తాసలు అడుగుతారు.
అన్ని అన్ని ప్రాంతాల్లో ఉన్నాయమ్మా ఇవి, ఈ సాంప్రదాయాలు ఉన్నాయి ఇంకా. చాలా సంతోషం అమ్మా. గుడ్. ఇటు రండి, ఒక్క ఫండ్ ఒక ఫోటో తీసుకుంటారు, అందరు అట్టే వస్తా, అందరు రండి. ఇటు రండి అమ్మా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీ ఊర్లో ఇవి ఉన్నాయా? ఇంకా కూడా డప్పులు ఉన్నాయా?
ఉన్నాయి సార్. అలాగే మనకి
ఈ డ్రమ్స్ కూడా అవి కూడా ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాడుతున్నారు ఇప్పుడు కూడా.
అవును సార్.
ధాన్యం పడినప్పుడు కొత్త గంప, కొత్త సేట.
ఇవన్నీ ఊర్లో పండించేటమ్మా?
ఇవన్నీ పండుతాయి సార్.
సాములు, కొర్రలు.
ఆముదం, అనుములు, సాములు, సక్నం, ఇది ఉసిరి పిక్కలు, కొర్ర బియ్యం, పిప్పల మోడి
అది ఇది కొర్ర
పండిస్తున్నాం.
ఇది పిప్పలు సార్, పిప్పలు. ఇది అన్ని రకాల మా పనికొస్తుంది
తింటున్నారమ్మా? ఇది ఔషధాలకు కదా, మెడిసినల్ ప్లాంట్ ఇది.
పిప్పలు.
మిరియాలు, సీకాకాయ.
ఇది సీకాయ సార్. ఇప్పుడు ఈ కొండలు ఈ కొండల్లో దొరుకుతాయి. కుంకుడుకాయలు కూడా మరి
మాకు కుంకుడుకాయ దొరకదు సార్, సీకాయ దొరుకుతుంది.
ఇక్కడ సీకాయ దొరుకుతుంది. కాఫీ, పసుపు, ఇది మిరియాలు, అడుసులు,
ఇది కాఫీ సార్. ఇది మిరియాలు సార్. మిరియాలు, అది కాఫీలు సార్. అంటే తొక్క తీసినవి అవి తొక్కతో ఉన్నది కాఫీలు సార్.
అదే ఇది కొర్రలు, కుంకుడుకాయలు, తిమ్మిర్లు, అదే అలుసు.
ఇది అలసులు సార్. అలసులు అది నూనె తయారు చేస్తారు సార్. ఇది చాలా అన్ని రకాలుగా వైద్యానికి పనికొస్తుంది సార్.
ఇవి తినడానికి బాగు.
ఇది అప్పుడు మేము ఇదంతా నూనె తయారు చేసి అంటే
ఈ పొలాల్లో పండుతున్నాయి ఇవన్నీ.
సరే, ఇది ఈ అలసులు వేపేస్తారు, వేపేసి దంచుతారు సార్. దంచి ఇలా సెరిగేసి సార్ ఆ దూబకేస్తాం. ఆ దూబకేసి ఇంత కుండలో నీళ్లు పెట్టి దానిపైన ఈ ఆ పిండి వేసి ఉడకబెట్టి ఈ చిన్న ఇదిగో సరే ఈ బుట్టకేసి ఈ బుట్టలో
ఆయిల్ వస్తుంది సార్.
ఇప్పుడు ఈ కరక్కాయలు వాడుతున్నారమ్మా?
వేసి
వాడుతున్నాం సార్.
అదే అల్లం సార్.
అదే అదే కరక్కాయ
ఇది
వాడుతున్నాం సార్.
వాడుతున్నారా?
వాడుతున్నాం సార్.
ఇది చిన్నపిల్లలు పెడతారు కదా ఎక్కువ?
చిన్న పిల్లలు పెడతాం సార్.
ఇది పసుపు అండి.
దగ్గు వచ్చేప్పుడు అన్ని పెడతా ఉంటారు. ఇది ఉలవలు, ఇది చింతపిక్కలు. చింతపిక్కలు తింటున్నారా?
చింతపిక్కలు ఇప్పుడు అందరు తినట్లేదు సార్.
తినడం లేదు. ఒకప్పుడు తినేవాళ్ళు,
ఒకప్పుడు తినేవాళ్ళం సార్. అవి దంచుకొని వేపుకొని తినేవాళ్ళం
దంచుకొని తినేవాళ్ళు. నార మామిడి.
ఇది
నార మామిడి అంటే చెట్లో వచ్చే చెక్కలమ్మా, దాన్ని వాడతారమ్మా?
చెట్లో చెక్కలు సార్. అంటే అమ్ముతాం సార్. అవి ఎందుకు పనికి వస్తుంది మాకు తెలియదు కానీ సార్, చెక్కలు తీసి అమ్ముకుంటాం సార్. మందుకి పనికి వస్తారు సార్. ఇక్కడ మాకు ఏ మందుకు వాడతారో మాకు తెలియదు.
ఇప్పుడు నరమామిడి చాలా కాస్ట్లీ సార్.
ఇది గుమ్మడి పిక్కలు.
దొరుకుతుంది.
గుమ్మడి పిక్కలు అంటే మనకు
ఇది
చీడి గుమ్మడి పిక్కలు, సీడి పిక్కలు, దోస.
ఈ గుమ్మడి పిక్కలు తెలుసు. ఈ పక్క ఉండే సీడ్ ఏది?
పిక్కలు సార్, నల్ల జీడి.
జీడి పిక్కలు.
జీడి పిక్కలు.
ఆ, నల్ల జీడి.
కాఫీ పప్పు, పచ్చి పసుపు. ఇది సొరకాయ కదమ్మా? సొరకాయ ఇప్పుడు వాడుతున్నారా?
సొరకాయ.
నీళ్ళు నీళ్ళు నీళ్లు తీసుకోవడానికి ఇవి వాడుతూ ఉంటారు ఊర్లో.
డోకులతో.
ఇంకా వాడుతున్నారు ఇక్కడ?
అది దొరకలేదు. ఈసారి బిందెలో నీళ్ళు వేసి ఇలా తోడుకొని.
ఉమ్, అదే కాకుండా తీసుకుపోయి నీళ్ళు తాగేవాళ్ళం ఒకప్పుడు. ఇవన్నీ ఇవన్నీ తీసుకుపోయి.